రేపల్లె సిద్ధమా? కురుక్షేత్ర మహాసంగ్రామం ఎంపీలను ఎన్నుకునేందుకు మాత్రమే జరగబోయే ఎన్నికలు కావు. మీ అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాను. కొండ చిలువ నోట్లో తలకాయ పెట్టడమే అన్నది ప్రతి ఒక్కరు కూడా గుర్తుపెట్టుకోమని కోరుతా ఉన్నా. ఒక్క మేడైనా గుర్తుకు వస్తుందా అని అడుగుతా ఉన్నాను మీ బిడ్డ. మరి 14 ఏళ్ళ ముఖ్యమంత్రిగా ఉన్నానని చెప్పుకుంటా ఉన్న ఈ 5 ఏళ్లలో రాష్ట్రమనే ఈ పొలంలో వేసిన ఈ విత్తనాలన్నీ మరో 15 సంవత్సరాలలో వృక్షాలు అవుతాయి. మరో 15 సంవత్సరాల్లో వృక్షాలు అవుతాయి. అభివృద్ధితో అవి మహా వృక్షాలుగా అవుతాయి. బ్రతుకులు మారుతాయి, తలరాతలు మారుతాయి. ఇదే పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు గారు తాను ఎన్నికలకు వెళ్ళి ఒక్క రూపాయైనా మాఫియా ఇందా అడుగుతా ఉన్నాను మీ బిడ్డ. రెండు బటన్లు నొక్కాలి. 25కి 25 ఎంపీ స్థానాలు. అక్క మన గుర్తు ఫ్యాన్, అక్క అన్న మన గుర్తు ఫ్యాను, మన గుర్తు ఫ్యాన్ అమ్మా.
మరొక ఫ్యాన్ అన్నా.
మీ ఇంట్లో మీ బిడ్డ వల్ల మీకు మంచి జరిగి ఉంటే మాత్రం మీ బిడ్డకు సైనికుడిగా నువ్వే.